Friends, నేను మీ Venkat, welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్ముళ్ళలో మీరు చూసినట్టు నిన్న రాత్రి ఆదిత్య ఓం గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. అంటే నిన్న రాత్రి అంటే మామూలుగా ఎపిసోడ్ అయిపోయిన తర్వాత లైవ్లో అప్డేట్స్ వస్తాయి. ఆ అప్పుడు జరిగినటువంటి ఇష్యూ, అప్పుడు జరిగినటువంటి క్లిప్ ఇది. అక్కడ ఏం జరుగుతుందంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఆదిత్య ఓం గారు వెళ్ళడానికి గల కారణాలు ఏంటి. ఆదిత్య ఓం గారు ఎలిమినేట్ అయ్యారన్న సంగతి అందరికీ తెలుసు. బట్ ఆయన వెళ్ళడానికి గల కారణాలు ఏంటి, అసలు ఫెయిర్ ఎలిమినేషనా అన్ఫెయిర్ ఎలిమినేషనా, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయదు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎందుకంటే వీడియోని పూర్తిగా చూస్తే కొంచెం రీచ్ వచ్చి వ్యూస్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మామూలుగా ఫస్ట్ ఆదిత్య ఓం గారు ఎలా ఎలిమినేట్ అయ్యారనే దాని గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఓటింగ్ ప్రకారంగా ఎలిమినేట్ చేశారు. ఓటింగ్లో ఎలిమినేషన్లో ఉన్నటువంటి ఆరు మందిలో లీస్ట్లో ఉన్నవారు లీస్ట్లో ఉన్నవారు ఎవరు? ఆదిత్య ఓం గారు ప్లస్ అట్లాగే నయనిక, విష్ణు పవన్, విష్ణుప్రియ, వీళ్ళు ముగ్గురు లీస్ట్లో ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో కంటే లీస్ట్లో ఉన్నది ఆదిత్య. ఆదిత్య లీస్ట్లో ఉన్న ఉన్నాడు. ఓకే, ఆడి వరకు వాళ్ళ ముగ్గురిని పెట్టినప్పుడు ఇక్కడ ఒక ట్విస్ట్ పెట్టాడు bigg boss. ఏంటి, మీరు ఎవరినైతే ఇంట్లోంచి బయటికి వెళ్ళి పంపాలనుకుంటున్నారో మీ హౌస్లో ఉన్న వాళ్ళే డెసిషన్ తీసుకోండి అని ఒక క్లిక్ కిట్కి అయితే పెట్టాడు. ఇది ఎట్టుందంటే అమ్మని తిట్టాక నీ అమ్మ అన్నట్టుంది. వాళ్ళ చేతులతోనే తిట్టించి బయటికి bigg boss చేసినాడు, bigg boss ఎలిమినేట్ చేసినాడు అనేది లేకుండా వీళ్ళతోనే, అక్కడ ఉన్న వాళ్ళతోనే వాళ్ళ వేలు తీసి వాళ్ళ కంట్లోనే పొడిచేటట్టు చేస్తున్నాడు bigg boss, నాకు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎవరైతే లోపల ఉన్నారో వాళ్ళు మీ వీళ్ళని బయటకు తోసేయడం, అంటే బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు వాళ్ళ మీద రాళ్ళేయడం, అక్కడ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి తగినటువంటి ఫ్రెండ్స్, వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి ఫ్రెండ్స్ అనవసరంగా నువ్వు ఇట్లా చేసావు అట్లా చేస్తావు అని గొడవలు పెట్టాడు. ఇదంతా ఎంతసేపు ఉన్నా కానీ ఆడి మీద రాయేయడం, ఈయన మీద రాయడం, పండుకున్న దాన్ని లేపి తన్నించుకున్నట్టు ఉంటుంది ఇది వీళ్ళ వ్యవహారంలో. నాకైతే అట్లా అనిపిస్తుంది. ఆ విధంగా వాళ్ళను ఎవరైతే బయటకు పంపాలనుకుంటున్నారో అనే కారణాలు చెప్పేటప్పుడు అందరూ చెప్పిన కారణాలు వేరు, నయనికను ప్రేరణ చెప్పారు. ప్లస్ ఇప్పుడు ఇక్కడ మణికంఠ ఒక మాట అయితే వాడాడు. మణికంఠ గేమ్లో ప్రతి దాంట్లో కూడా అన్నిట్లో ఇంకా పెంచుకోవాల్సింది నైనిక, నైనిక ఎక్కడ గేమ్స్ ఆడట్లేదు అని చెప్పి నామినేషన్ వేసినటువంటి మణికంఠ నిన్న ఇదే విషయం ఇదే విషయాన్ని ఇష్యూగా జరుగుతున్నప్పుడు తను ఎందుకు ఈమెకు నైనికకి ఎందుకు వేయకుండా ఆదిత్య ఓంకి వేసాడు. ఏమని, బయటికి వెళ్ళాల్సింది ఎవరంటే ఆదిత్య ఓం అన్నట్టుగా చెప్పాడు. ఎందుకంటే తన గేమ్ ఆడ నామినేషన్ వేసేటప్పుడు అయితే నైనిక గేమ్ ఆడట్లేదు, ఆదిత్య గారు బాగా ఇంప్రూవ్ అవుతున్నారు, ఇప్పుడు ఇప్పుడు బాగానే అనుకుంటున్నటువంటి వ్యక్తి యాక్చువల్గా మణికంఠకు నబీల్కు బాగా సపోర్ట్ చేసింది ఎవరంటే మా ఆదిత్య. ఫస్ట్ నుంచి కూడా ఏ చిన్న ఇష్యూ జరిగినా కానీ అక్కడికి వెళ్ళి రెస్పెక్టబుల్గా బాగా మాట్లాడడం, అంతా కొంచెం బూస్టింగ్ ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నది ఆదిత్యని. కానీ మణికంఠ కలిసిన ప్రతిసారి ఏదో రకంగా ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళని పొడుస్తూనే ఉన్నాడు. అదే విషయంలో మణికంఠ అయితే బ్యాడ్ అనిపించింది. అట్లాగే నబీల్ విషయంలో నిన్న ఆదిత్య ఓం గారు ఆ పప్పీ టాస్క్ జరిగినప్పుడు ప్రేరణకు సపోర్ట్ చేశాడు, చీఫ్గా ఉండడానికి ఎవరు సెకండ్ చీఫ్ అన్నప్పుడు. కానీ అదేది మనసులో పెట్టుకోకుండా నబీల్ అదే రాత్రి ఇష్యూ జరిగినప్పటికీ నబీల్ వచ్చేసి ఆదిత్య ఓం గారిని సేవ్ చేసే ప్రయత్నమే చేశాడని అయితే నాకు అనిపించింది. కాబట్టి ఇక్కడ ఆయన గురించి స్టాండ్ తీసుకున్న వ్యక్తి నబీల్ కొంచెం అప్ ఈ విషయంలో మాత్రం అప్సెట్ చేయొచ్చు అనిపించింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మణికంఠ, ఆదిత్య, నబీల్ వీళ్ళ ముగ్గురిలో వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. కానీ ఈ విషయంలో నబీల్ హెల్ప్ చేస్తే మణికంఠ అయితే ద్రోహం ద్రోహం చేశాడని నాకు అనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇక నెక్స్ట్ ఇంకో నెక్స్ట్ ఇది mid week elimination, next elimination ఉందా లేదా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.